Hello viewers, welcome to G J Help channel. Council of Architecture దేశవ్యాప్తంగా వివిధ సంస్థలు అందించే బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కోర్సు కోసం విద్యార్థులను తీసుకోవటానికి National Aptitude Test in Architecture లేదా నాటా పరీక్షను ప్రతి సంవత్సరం నిర్వహిస్తోంది. అండర్ గ్రాడ్యుయేట్ ఆర్కిటెక్చర్ కోర్సులో ప్రవేశానికి అభ్యర్థుల అర్హతను నాటా పరీక్ష ద్వారా చెక్ చేస్తారు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ త్వరలో నాటా రెండు వేల ఇరవై ఒకటి నమోదు ప్రక్రియను నాటా డాట్ ఇన్లో ప్రారంభిస్తుంది. నాటా రెండు వేల ఇరవై ఒకటి మొదటి మరియు రెండవ పరీక్షలు తాత్కాలికంగా ఏప్రిల్ పది, రెండు వేల ఇరవై ఒకటి మరియు జూన్ పన్నెండు, రెండు వేల ఇరవై ఒకటిన జరగనున్నాయి. మరిన్ని వివరాల కోసం అధికారిక సైట్ను సందర్శించండి. ఈ సంవత్సరం నాటా Online Registration ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. నాటా పరీక్షకు విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి కౌన్సిల్ త్వరలో పోర్టల్ను అప్డేట్ చేస్తుంది. మొదటి మరియు రెండవ పరీక్షకు నాటా పరీక్ష తేదీలు కౌన్సిల్ విడుదల చేసిన అధికారిక నోటీసు ద్వారా తాత్కాలికంగా నిర్ధారించబడ్డాయి. నాటా పరీక్షలో రెండు విభాగాలుంటాయి. పార్ట్ ఏలో డ్రాయింగ్, విజువల్ కంపోజిషన్పై నైపుణ్యాలను పరీక్షిస్తారు. పార్ట్ బిలో సైంటిఫిక్ ఎబిలిటీ, general aptitude నుంచి ప్రశ్నలుంటాయి. ప్రశ్నపత్రంలో టెన్ ప్లస్ టూ స్థాయిలో ఫిజిక్స్, కెమిస్ట్రీ మరియు మ్యాథమెటిక్స్ నుండి విషయాలు ఉంటాయి. నాటా రెండు వేల ఇరవై ఒకటి పరీక్షను కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నిర్వహిస్తుంది. ముఖ్యమైన తేదీలతో నాటా కోసం అప్డేట్ చేయబడిన బ్రోచర్ త్వరలో అధికారిక వెబ్సైట్లలో అప్లోడ్ చేయబడుతుంది. ఈ పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాల కోసం క్రింద పేర్కొన్న నేషనల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ యొక్క అధికారిక వెబ్సైట్లు సందర్శించండి.
If you like this video, please share to your friends. For latest job updates, please subscribe this channel and don't forget to click bell.